నీకు ఒక వెయ్యి ఇచ్చిండంట, ఆయనకు ఒక వెయ్యి ఇచ్చిండంట,
ఉమ్.
ఈ భవనం తీసుకున్నదంట.
ఆ.
ఇంకా మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు సారా తాగిందంట.
ఉమ్.
పడిపోతే ఒక వెయ్యి రూపాయలు ఇప్పుడు దెంగిపోయారట.
ఆ.
ఎత్తి దెంగిండంట మీ మామ. వాడు చెప్పటము ఇటు సంగతి అని చెప్పిండు.
ఆ.
ఇంకా ఆశలు వదులుకొని ఈడికొచ్చిండు.
ఉమ్.
అమ్మా గురమ్మ అన్నాడు.
ఆ.
ఏరుకుంటున్నాడు రోజు. సరేలే అని అనుకున్నా. ఇంకా ఏమనుకున్నాడు మధ్యలో ఇంకా ఆడబెట్టి మా చేతివి మాకు నేదల పిల్లలు అయిపోయా, మాకు బోబెట్టే వాళ్ళు ఎవరు, మంచి ఏంది చెడ్డ ఏంది అని ఏడుతున్నా.
శివ అన్న ఇద్దరు వేడిగా వేడిగా వాడు వాళ్ళ ఫ్రెండ్ అంట ఇంట్లో దెంగిండు మందు తాగిండు.
ఉమ్.
ఇంకా అనుకున్నాడు. ఇంకా రోజు ఇంట్లోనే కూకుంటున్నాడు.
ఇంటికి
దొడ్డికి పల్లెములు ఉత్త పోసేది
ఆ. ఆ.
ఇంటి
అట్ట చేస్తున్నాడు.
ఉండే పల్లెములు
ఆ.
ఉత్త పల్లెములు పోసేది,
పల్లెం ఎత్తుకుపోయింది.
ఆ.
పోయింది.
దొడ్డికి ఇంట్లో కూకుండేది. మదర్ చుట్టు పెడతాడు పంచరు.
ఆ పల్లెం ఇచ్చిపోయిన ఆయన అంతే.
ఆ.
ఆ పల్లెం నేను కాదు కొనుక్కున్నాడు.
ఆ పల్లెం అవునా?
ఆడ అయిందే లేదు.
ఊత పోసి పెడతాడు,
ఏ ఆ పల్లెం చూపిరా, ఆడుంది.
ఆ.
ముసలిపల్లెం తీసుకురా రౌండ్గా ఆడుంది.
ఆ పల్లెం
ఉత్త పోసి పెడతాడు.
ఆ.
ఏడుంది చూడు, ఏడ ఏడుంది.
ఇంకా అట్ట ఉతుక్కుంటా చేస్తా ఉన్నాడు. ఎందుకైతే చేస్తున్నావు అది ఇంట్లో నుంచే బయటకు ఇంట్లోనే ఎరుగుతున్నాడు. ఇప్పుడు బండి కింద పోయి పడతాడు అనుకున్నా.
ఆ. అదే కదా. ఆ.
ఇంట్లో నుంచే బయటికి పోలేకపోతున్నాడు.
ఆ.
అట్టాది మళ్ళీ ఏమనుకున్నాడు, ఏం మెత్త
ఇదే
అక్కడ నుంచి చూపి,
వచ్చిందో మనకు తెలియదు. పంటకు పోతాడు.
అప్పుడు కూడా అప్పుడు అప్పుడు కూడా
ఆ.
ఇటు తిప్పు.
ఇరికిద్దామన్నది ఎమ్మి.
ఆ.
ఉమ్.
అప్పుడు పోయేట్టున్నది ఇంకా
ఆ.
నేనుండి సంగతి అంటే రైలు కింద బండి కింద
ఇరికేయటానికి. జైల్లో కొడుకున్నాడని చెప్తే జైల్లో దిగుతారు.
ఖచ్చితంగా వేసేవాళ్ళు.
అప్పుడు కూడా బతిమలాడారు పోలీసు వాళ్ళు.
మళ్ళన్న మీ మీరు ఎంతమంది పిల్లోళ్ళమ్మా అన్నాడు.
జనాన్ని మార్గం వచ్చి
ఆ.
మేము ముగ్గురం ఆడపిల్లలం నాయన,
చెప్పాను నేను.
ఉమ్.
నేను లోతు
మేము ముగ్గురం ఆడపిల్లలం, ఒక మగ పిల్లోడు అన్నాడు.
ఉమ్.
ఎక్కువ బండి అన్నాడు.
ఆ.
బాగా ఎక్కా ఎక్కుతిని.
ఆ. ఆ.
ఎక్కినాక ఎందుకులేమే మనం పోయేది పోతా, మళ్ళా ఆయన ఇరికేయటం ఎందుకులేమే దండం చేసి రెండు చేతులు ఎత్తి ఈయన వద్దులేమ్మే పోనీలేమ్మే అని.
ఉమ్. ఆ. అవును. ఆ. ఆ.
ఇంకా అప్పుడు బాగా రైలు స్టేషన్ ఖాళీ చేసిపోయినాడు జీప్ ఎక్కించుకొని.
ఆ.
రైలు కట్ట దగ్గర పోయినాక ఏం సార్ మీరు అనేదన్న అంటుండగానే ఎంతమంది అమ్మ మీరు పిల్లోళ్ళు అన్నాడు.
ఆ. ఆ. ఆ.
మేము ముగ్గురు ఆడపిల్లలు మా అమ్మకు, మా శనయ్య కొడుకులు ఉన్నారు, మా తల్లికి మేము పుట్టలేదు, మా శనయ్య కొడుకు నేను మొన్న అన్నాను, మా మయ్యకు పుట్టలేదు ఆయన, మా శనయ్య కొడుకు అన్న అవుతాడు కాబట్టి అన్న ఆయన ఏమో పేరు చెప్పమంటే నేను మొన్న అన్నాను అని అన్నా.
ఆ. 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 ఆ.
ఆయన ఓహో నీకు పుట్టలేదా అని మళ్ళీ ఎనికి తోలుకొని వచ్చింది.
ఆ.
లేకుండా నువ్వు వట్టలు పెరుగుదురు ఆయన్ని.
లోపలనే మా పేరు
అట్ట చేసి అట్ట దెంగితే ఏం చేస్తాడు అగసాట పెట్టి
అంత అగసాట్లు పడినా మేము ఆయన బాధ దాకా
ఉమ్.
ఎవడో ఒక రూపాయి ఇచ్చినాడు పోయే మా అబ్బాయి కానీ దెంగినారు అని అన్నాడు.
పోలీసు వాళ్ళతో.
ఇంక మళ్ళీ పోయి వీళ్ళు గుంత తీస్తుంటే మళ్ళీ పెద్ద పిల్లోడు నేను మళ్ళీ వారికి మళ్ళీ జీతగాని పెట్టుకొని అక్కడ
వాడు ఆంజనేయులు
ఉమ్.
నంద్యాల నుంచి ఇద్దరు వచ్చిర్రు.
ఉమ్.
నంద్యాల నుంచి ఇద్దరిని పెట్టుకొని చెర్రు రెండు వందలు ఇచ్చి కూలి చెరో పక్క ఓడేం తగ్గు అయిపోయా
ఉమ్.
ఆ సెల్లు మోగుద్దేమో, కాపీరైట్స్ పడిద్ది, ఆపేసే.
పిల్లోడు దెంకొని వచ్చి
ఆంజనేయులు గారు నేను గుంత తీసిన.
గుంత తీసి ఆడ గుంత తీస్తే జ్వరము సలిత పెట్టుకొచ్చింది అదురుపోయి.
ఉమ్.
గుంత తీసి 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 పానానికి వచ్చింది. మేము మోసుకొచ్చి బరువు అయ్యి దించుకున్నాం బండి దెంకొచ్చి పుడిచేది
ఏంది ఏడు అడుగుల గుంత సామాన్యం అనుకున్నా, అంత మంచి గుంత.
అంత గుంతని
అది
ఏ మొక్కంటే ఆ మొక్క పోయిందంటగా.
నేను చూడలే.
ఏడపోయింది, సెదరలేదు. అట్ట అంటారు అన్నమాట. ఒకదానికి నాలుగు.
నేను వచ్చినాడమ్మా
ఏడ ముక్క పోయి చెడిపోయింది ఆయనకు.
తలకాయ ఎగిరిపోలే,
ఏడ ఎగిరిపోలేదు తలకాయ.
తలకాయ పోలేదు,
తలకాయ ఊరికట్ట పండుకుండు అంతే, ఏం లేదు ఆడ.
మకం బెదిరిపోయిందిలే,
వచ్చే తగిలింది, మెదడు పడింది మా.
మెదడు పడిందేమో కానీ తలకాయ బాగా ఇంకా
మకం బెదిరిపోయిందిలే,
తలకాయ పోయిందిలే.
తీసుకొచ్చినామా.
తలకాయ పోలే, తలకాయ ఉంది.
నువ్వే
తలకాయ పోలే, మకం బెదిరిపోయింది.
మా గుర్తే ఆయన చనిపోయింది, మా గుర్తే, కాకపోతే ఎతకపోయింది గుర్తు లేదు.
ట్రైన్ కింద పడలే.
ఇంకా అప్పుడు ఇంక వీళ్ళ పెదయ్య, వీళ్ళమ్మ జేజయ్య జేజ ఫుల్లుగా తాగి ఎయిరండి తీరండి అంటారు. ఈ చేసుకున్నాడు మొగుడు కాబట్టి ఇంకా నాకు తప్పలేదని మేము మోసుకురా నేను గుంత లేదు. వీళ్ళు కొత్త మగ దొల్లాడుతున్నారు ఇంట్లోకి వచ్చేరకు.
ఆ,
ఏంటంటే ఇంక అదే చేసుకున్నానికి తప్పదనేది అది.
ఉమ్,
వాళ్ళకేం కొత్త పగలు తాగినారు, చారు పప్పు చారు బువ్వ వండినారు.
ఉమ్,
ఇంకా మనం ఇంటికి వచ్చి అన్నం వండు వండి పెడితే తిని మళ్ళీ గులకమ్మ పోయి గుడలు ఉతుక్కొని మళ్ళీ వచ్చినాం.
ఉమ్, ఉమ్,
చలితో వచ్చింది నాకు జ్వరం ఇంత చూసే.
సర్ద పెట్టకొచ్చింది జ్వరము. చిన్నగా సార్లు మనమా అబ్బా పోయే గురమ్మకి ఏమంటారు.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మా?
ఇరవై ఎకరాల దాకా ఉందా?
ఉమ్, ఉంది.
ఉండే ముప్పై ఎకరాలు ఉంది.
ముప్పై లేదులే.
ఉండదు ఇరవై ఎకరాలన్నా.
ఉమ్,
ఈ శనయ్య వాళ్ళది వాళ్ళది అందరూ అప్పుడు తక్కువలో కొన్నాడనమాట కొన్నారనమాట.
మొత్తం కొన్నారు. ఉమ్.
అంతా సరి చేసుకొని అప్పుడు పది రూపాయలకు ఇరవై అప్పుడు ఇచ్చి అన్ని లేట్ చేసుకొని పిల్లల పేట రాసి
శాసమ్మ స్థలం కూడా ఉందంట, ఇల్లు ఆడ రోలు ఉన్నది.
అవన్నీ స్థలాలు ఇప్పుడు ఏం అడగటానికి లేదు వీళ్ళకు.
పోతుంది ఉంది, ఎక్కేందుకు లేదు. ఉంది శాసమ్మ ఒకటి ఉంది.
చేను కాడికి దగ్గర పోయి చూపించిండు, ఈ రెండు ఎకరాలు నీకు బావని.
ఉమ్. ఆ, ఏడ ఇంటికాడ చేనమ్మా?
రంగా తాటి చెట్ల చేను.
తాడి చెట్టు
అదే ఆడ బోరు కట్టింది అదేనా?
బోరు కట్టింది కానీ అమ్ముకున్నాడంట కచ్చా తోట.
కట్టిందే. ఆ.